నాలుగో తారీఖున క్యాబినెట్ మీటింగ్ పెట్టి నిన్నటి రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాల రేవంత్ రెడ్డి ఆనాడు ఎన్నికలకు పోయే ముందు అడ్డగోలు హామీలు ఇచ్చి, అడ్డగోలు ప్రగల్భాలు పలికి, అబద్ధాల పునాదుల మీద ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అబద్ధాల రేవంత్ రెడ్డి ఇవాళ రైతు బంధు తీసుకుంటే పదివేలు, డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకుంటే ఎకరాన పదిహేను వేల రూపాయలు ఇస్తానని అడ్డగోలు మాటలు చెప్పి, అబద్ధాలని చెప్పి ఇలా రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి నిన్నటి రోజున ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున పంటకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇలా రైతాంగాన్ని మోసం చేసిండు. ఈ దీనిలో పేర్కొన్న విధంగా రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. ఒకసారి రైతు బంధు ఐదు వేల రూపాయలు ఇచ్చిండు, దాంట్లో బాపతి రెండు వేల ఐదు వందలు రావాలి. అట్లాగే ఆయన ప్రకటించిన ప్రకారం ఒక రైతు బంధు ఏడు వేల ఐదు వందలు రావాలి, ఇంకొక రైతు బంధు ఏడు వేల ఐదు వందలు రావాలి. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ అబద్ధ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర రైతాంగానికి, మా రైతన్నలకు అందరికీ కూడా ప్రతి రైతుకు కూడా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ ముఖ్యమంత్రి ఇవాళ అబద్ధాల రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి. దగులుబాజీ మాటలు మాట్లాడుకుంటా, అడ్డగోలు మాటలు మాట్లాడుకుంటా, నీచపు రాజకీయాలే లక్ష్యంగా ఒక సాంప్రదాయ ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిని మర్చిపోయి బూతులే మాటలుగా లేకపోతే అడ్డగోలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇలా రాష్ట్రం పరువు తీసి, ఇలా భారతదేశంలోనే ఒక సుసంపన్నమైన రాష్ట్రం, రైతులకు వరప్రదాయినైన రాష్ట్రం ఏదైందంటే తెలంగాణ రాష్ట్రం. రైతులకు ఇచ్చిన మాట తప్పి ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయు మునంగానే రైతులకు వ్యవసాయ పనులు ప్రారంభం కాగానే టింగ్ టింగుమని రైతుల ఖాతాల్లో ఎకరాన ఐదు వేల రూపాయలు, పంటకు ఐదు వేల రూపాయలు, సంవత్సరానికి పదివేల రూపాయలు ఇలా రైతుల ఖాతాల్లో ఆనందంగా పడేవి. ఇలా రైతులు ఆనందంగా వ్యవసాయం చేసుకునేటోళ్ళు. అబద్ధాల మాటలు చెప్పి వాళ్ళని మోసం చేయడమే కాకుండా ఇలా రైతు రుణమాఫీని కూడా అధికారంలోకి వచ్చేటప్పటికి రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తర్వాత మీ ఖాతాలలోకి వెళ్ళి మాయమైపోతాయి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి ఈ రాష్ట్ర రైతాంగాన్ని మొత్తం రుణమాఫీకి అని చెప్పి వాటిని ముప్పై ఏడు వేల కోట్లకు తగ్గించి ముప్పై ఐదు వేల కోట్లు చేస్తున్నామని చెప్పేసి పెద్ద సభ పెట్టి ఒక బకరగాన్ లెక్క మాట్లాడి పెద్ద మీటింగ్ పెట్టి ముప్పై ఐదు కోట్లు రుణమాఫీ ఆల్రెడీ చేసేసినామని ప్రగల్భాలు పలికిండు. ఇలా భారత ప్రధానమంత్రి మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా ఈ అబద్ధాల రేవంత్ రెడ్డి చిట్టా తీసి నువ్వు దొంగ రుణమాఫీ చేసినావు, నువ్వు లంగ రుణమాఫీ చేసినావు, నువ్వు ఒక దగులుబాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రధానమంత్రి చెప్పిండు. పదిహేడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినా అని చెప్పేసి అబద్ధాలు ఆడినామని చెప్పేసి దేశ ప్రధాని ఆయన ఐషతుల ఇలా ప్రపంచ మీడియాకు చెప్పిండు. ఆదరాబాదరగా మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి నేను పదిహేడు వేల కోట్లు ఇవ్వలేదు, ఇగో ఇరవై వేల కోట్లు ఇచ్చినా అన్నాడు. చెప్పింది నలభై తొమ్మిది వేలు, హామీ ఇచ్చింది నలభై తొమ్మిది వేలు, అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాక ముప్పై ఐదు వేల కోట్లు చేస్తా అన్నాడు. అమలు చేసే క్రమంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు అంటే సగానికి సగం మాఫీ చేసి ఇంకా సగం ఎగ్గొట్టి ఇంకా సగం మో పచ్చి దగా చేసి మోసం చేసిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తప్పకుండా నువ్వు ఈ రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టుకునే వరకు రాష్ట్ర రైతాంగం పక్షాన, మా రైతన్నల పక్షాన భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రతి కార్యకర్త, భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రతి నాయకుడు కూడా ఉండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి, ఈ అబద్ధాల రేవంత్ మెడలు వంచి, రేవంత్ రెడ్డి మెడలు వంచి తప్పకుండా రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన మాట ఏదైతుందో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున హామీ అమలు అయ్యేదాకా ప్రజల పక్షా నుండి కొట్లాడతాం. అనేక కార్యక్రమాల ద్వారా ఈ చైతన్యవంతమైన తెలంగాణ ప్రజలను ముందుంచి తప్పకుండా మీ కాంగ్రెస్ పార్టీ మీ అధికార మదంతో ఏదైతే విర్రవీగుతా ఉన్నారో కాంగ్రెస్ నాయకుల అధికార మదాన్ని కూడా అణిచివేసి తప్పకుండా ప్రజల పక్షాన ఉండి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ప్రకటించే వరకు నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేంత వరకు కూడా ప్రజల పక్షాన నుండి కొట్లాడతామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మనోధైర్యంతో తెలంగాణ రాష్ట్రమే సాధించిన వాళ్ళు మా వాళ్ళు, నీ మెడలు వంచడం మాకేమైనా సాధ్యమైంది సాధ్యం కాంది కాదు. తప్పకుండా నీ మెడలు వంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలందరూ కూడా రైతుల పక్షాన నుండి కొట్లాడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్.